హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం రాగి బర్ఫీ అయితే తయారు చేసుకుందాము. రాగి పిండి, బెల్లం, అలాగే నెయ్యి, ఈ మూడింటితోటి మనం బర్ఫీ అయితే చక్కగా తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రాగి పిండి తినలేని వాళ్ళకి ఇలా మన పిల్లలకి కానీ ఇలా స్వీట్ చేసి పెడితే వాళ్ళు చాలా చక్కగా అయితే తింటారు. చాలా హెల్తీ ప్రాసెస్ ఫుడ్ కూడా, ఎందుకంటే నెయ్యి అలాగే బెల్లం కూడా, బెల్లంతో చేస్తున్నాం కాబట్టి మనకి చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా మనం ఈ రాగి బర్ఫీ ఎలా తయారు చేసుకోవాలనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూద్దాము. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పుతోటి బెల్లం అయితే వేసుకున్నానండి. మీరు బెల్లం ప్లేస్లో పంచదార కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు పావు వాటర్ అయితే వేసుకుంటున్నాను. మనకి బెల్లం కరిగితే సరిపోద్ది, పాకోది రావాల్సిన పని అయితే ఏం లేదు. ఒక ఫైవ్ ఐదు నిమిషాలు అయితే బెల్లాన్ని కొంచెం బాగా మర మరిగించుకోండి. బెల్లం మనకి కరిగితే సరిపోద్ది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకుంటే మనకి కొంచెం చల్లారుతుంది. మనం పిండి వేయించుకునేలోగా కొంచెం అయితే చల్లారుతుంది. ఈలోగా మనం స్టవ్ మీద పెనం అయితే పెట్టుకొని రెండు స్పూన్లు ఫస్ట్ అయితే రెండు స్పూన్లు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను కప్పు బెల్లం తీసుకున్నాను కాబట్టి ముప్పావు కప్పు నేను రాగిపిండి అయితే తీసుకుంటున్నాను. కప్పు బెల్లానికి ముప్పావు కప్పు రాగిపిండి తీసుకొని మనం లో మంటలోనే, లో టు మీడియంలోనే వేయించుకోవాలన్నమాట. కొంచెం ఓపికగా వేయించుకోండి, బాగుంటుంది. మనకి కొంచెం స్లిమ్ మంటలో వేయించుకోండి. పిండి ఎంత బాగా వేగితే మనకి టేస్ట్గా ఉంటుంది అనమాట ఈ హల్వా. ఇప్పుడు చూడండి మనకి పిండి అనేది వేగుతుంది కదా, కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది. నెయ్యి నేతిలోని పిండి అంతా కూడా బాగా వేగి మనకి కమ్మటి సువాసన అనేది వస్తుంది. అప్పటి వరకు కూడా బాగా వేయించుకోండి, లో మంటలోనే వేయించుకోండి. చూడండి పిండి అనేది వేగిపోయింది. ఇప్పుడు మనం ఇందాక మరిగించుకున్న ఈ బెల్ల వాటర్ని వేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ బెల్ల వాటర్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం పిండి బెల్ల వాటర్ అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి, ఉండలే లేకుండా మొత్తం కూడా బాగా ఈ పిండి వాటర్ కూడా బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడైతే మనం స్టవ్ అయితే ఆన్ చేసుకొని లో టు మీడియంలోనే మనం ఈ పిండిని అనేది ఉడికించుకుంటూ ఉండాలి. మనకి మళ్ళీ మళ్ళీగా కలుపుతూ అలా కొంచెం కొంచెం ఉడికిన కొద్దీ మనకి దగ్గర పడుతూ ఉంటుంది అనమాట. మనం బాగా కొంచెం దగ్గర పడ్డ తర్వాత నెయ్యి అయితే యాడ్ చేసుకోవచ్చు. చూడండి అలా మన మనకి మళ్ళీ మళ్ళీగా చిక్కబడుతూ ఉంటుంది. ఇప్పుడు మనకి కొంచెం బాగా దగ్గరికి చిక్కబడ్డది కాబట్టి ఇప్పుడు నేను కొంచెం ఇలాచి పౌడర్ కూడా ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు నేను ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ మనం రెండు స్పూన్లు వేసుకున్నాం కదా, అలాగే ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ బాగా కలుపుకొని నెయ్యి అంతా బాగా అబ్జర్వ్ అయిన తర్వాత మరో స్పూన్ అయితే వేసుకోవాలి. అలా కొంచెం కొంచెం వేసుకుంటే తక్కువ నెయ్యితోటి బర్ఫీ అయితే మనం తయారు చేసుకోవచ్చు. నెయ్యి వేసిన కొద్దీ మనకి బర్ఫీకి మంచి షైనింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు మరో స్పూన్ కూడా నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇలాగ పూర్తిగా మనం వేసుకున్న నెయ్యి బాగా అబ్జర్వ్ చేసిన తర్వాతే మనం స్పూన్ నెయ్యి అనేది వేసుకుంటూ ఉండాలి. అలాగే మరో స్పూన్ కూడా నేను వేసుకుంటున్నాను.
బాగా మనకి బాగా స్పూన్ నెయ్యి వేసిన తర్వాత మనకు బాగా ఈ నెయ్యి అంతా బాగా అబ్జర్వ్ అయ్యే వరకు కూడా మరి స్పూన్ అయితే వేసుకోవద్దు. ఎలా అయితే నేను నేను ఫస్ట్ కాంచి ఒక ఐదు స్పూన్లు నెయ్యి అయితే వేసుకున్నాను, సరిపోద్దండి. చూడండి మొత్తం మనకి ప్యాన్ని ఉగ్గుతుంది కాబట్టి ఈ టైంలోనే జీడిపప్పు పలుకులు కూడా వేసుకుంటున్నాను. ఇవి పచ్చివే, వేయించినవి కాదు, పచ్చివే. లాస్ట్లోనే ఇవి ఇలా వేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా స్లిమ్ అంట్లోనే ఉడికించుకుంటూ ఉండండి. బాగా స్లిమ్ అంటు పెట్టుకోండి. దగ్గర అయిన తర్వాత కొంచెం ఓపికగా కొంచెం టైం పడుతుంది. ఇలాగ ప్యాన్ పూర్తిగా పెనాన్ని పూర్తిగా ఇలా ఉగ్గేంత వరకు కూడా మీరు ఇలా ఉడికించుకుంటూ ఉండాలి. చూడండి పెనాన్ని అనేది మనకి ఉడికి ఉగ్గింది. నెయ్యి అది కూడా మనం వేసింది సరిపోయింది. లేదు మీకు ఇంకా నెయ్యి సరిపోతే కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక పళ్ళానికి నెయ్యి అయితే రాసుకొని ఇప్పుడు ఈ మిశ్రమం అంతా ఇందులో అయితే బర్ఫీ అంతా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తోటి బాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలాగా స్పూన్ తోటి బాగా స్ప్రెడ్ చేసుకొని ఒక ఒక గిన్నె ఒక చూడండి ఇలాంటి గిన్నెకి అడుగున కొంచెం నెయ్యి రాసి ఇలాగ మీరు బాగా సాఫ్ట్గా చేసుకోండి. మనకి అంతా ఒకే లెవెల్లో వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనం బాగా చల్లారనిద్దాము. బాగా చల్లారిన తర్వాత దీన్ని చాక్ తోటి మనం ముక్కలు అయితే కటింగ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి నేను పైన సిల్వర్ పేపర్ అయితే పెట్టుకున్నాను. అలాగే చాక్ తోటి కటింగ్ అయితే చేసుకున్నాను. చల్లారిన తర్వాత మనకి హల్వా స్టైల్లో చాలా బాగుంటుందండి. చూడండి ఇలా కటింగ్ అయితే చేసుకున్నాను. అంతేనండి, మనకి బర్ఫీ అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బెల్లంతో చేసుకున్నాం, పంచదారతో కూడా చాలా బాగుంటుంది. పంచదారతో అయితే ఇంకా చాలా బాగుంటుంది. మనం హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ బెల్లం అనేది నేను యూజ్ చేశాను. కంపల్సరీగా మీరు చేసి పెట్టండి. పిల్లలు రాగిపిండి తెలియని వాళ్ళకి ఇలాగ చేసి పెట్టారంటే వాళ్ళకి స్వీట్ అయితే బాగా నచ్చుతుంది. ఇలాగ జీడిపప్పుతో అయితే డెకరేషన్ పెట్టుకుంటే మనకి లుక్ కూడా చాలా బాగుంటుంది. మరి కంపల్సరీగా మీరు ట్రై చేయండి, మంచి హెల్తీ ఫుడ్ కూడా. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు ఈ రెసిపీ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. స్వీట్ అయితే మాత్రం ఈ బర్ఫీ అయితే చాలా బాగుంటుందండి. Okay friends, bye.